వృషభ రాశి వారు. వృషభ రాశిలో జన్మించిన వారి లక్షణాలు తెలుసుకుందాం. వృషభ రాశి వారు స్థిరమైన వారు, తెలివైన వారు. అయితే ఒక విధానికి నానికి కట్టుబడి ఉండడం కంటే ఆ విధానాన్ని మరికొంత విస్తరించి నలుగురికి ఉపయోగపడేలా చేయాలని వీళ్ళకి బలంగా ఉంటుంది. వీరు చేసే ప్రతి పని మీద కూడా విశ్వాసం కలిగి ఉంటారు. వీరు చేసే ప్రతి పనిని ఒకటి రెండు సార్లు నిర్ధారించుకుంటారు. మీ మనస్సు ఏం చెప్తుందో అది వింటే ఎఫెక్టివ్గా ఫలితాలు మీకు కలుగుతాయి. వీళ్ళు కొంచెం విలాసప్రియులు. వీళ్ళు సంపాదించే ధనంలో ఎక్కువ శాతం విలాసాలకే ఖర్చు పెట్టాలని కోరుకుంటూ ఉంటారు. అయితే వీళ్ళు ఇంటా బయట కూడా ఈ కారణంగా బాధ్యత లేని వాళ్ళుగా గుర్తింపు పొందుతారు. అయితే వీళ్ళకి డబ్బుకు కానీ లేదా ఇతర దేనికి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. అయితే సమాజంలో గౌరవం కొంత తక్కువగా ఉంటుందని చెప్పవచ్చు. అయితే పిల్లల పట్ల, భార్య పట్ల కూడా శ్రద్ధ చూపించినట్లుగా కనిపించినా అది తగిన విధంగా ఉండదు. కానీ అంతా వీళ్ళు తెలుసుకునేసరికి వీళ్ళ చేతి నుంచి అవకాశాలన్నీ కూడా చేజారిపోతాయని చెప్పవచ్చు. ఈ వృషభ రాశిలోని కృత్తిక నక్షత్రం మొదటి పాదం వారైతే వీరు శారీరక బలంతో పాటు విద్యావంతులై ఉంటారు. లేని సామర్థ్యాన్ని ఆపాదించుకుని చిక్కుల్లో పడతారు. చపలత్వం వీరి సహజ లక్షణం. ప్రయత్నపూర్వకంగా నిదానంగా ఫలితాలు సాధించడం వీరిలోని సానుకూల లక్షణం. గంభీర స్వభావులై ప్రజాపాలకుల్లో ఆసక్తి కలిగి ఉంటారు. అలాగే కృత్తిక రెండో పాదంలో జన్మించిన వాళ్ళు గంభీర స్వభావంతో ఉంటారు. ఆచారాలంటే పట్టదు. సంప్రదాయాలకు దూరంగా ఉంటారు. తమకు మాలిన ధర్మం మొదలు చెడ్డబేరం అన్నది వీరి నమ్మకం. వ్యక్తిగత విషయాల గురించి ఆలోచిస్తారు. చపలమైన మనస్సు ఉంటుంది. ఇతరుల పట్ల ఆదరణ ఉంటుంది. కానీ పరిమితం అనుకోవాలి. పంతం పట్టకుండా వ్యవహరిస్తే వీళ్ళకి మేలు జరుగుతుంది. అలాగే కృత్తిక మూడో పాదం వారు బలవంతులుగా మెలుగుతారు. ధైర్యాన్ని ప్రదర్శిస్తారు. గంభీర వదనంతో కనిపిస్తారు. కానీ లాభ నష్టాలపై అతిగా లోలోన లెక్కలు వేసుకుంటారు. అన్ని విషయాల్లోనూ అనవసరపు ఆసక్తి ఎక్కువ. పైకి మాత్రం ఏమీ పట్టనట్టు, ఏదీ పట్టించుకోనట్టు నటిస్తారు. అనవసరపు లెక్కలతో వారి ప్రగతికి సైతం వాళ్లే ఆటంకాలు కలిగించుకుంటూ ఉంటారు. కృత్తిక నాలుగో పాదం రకరకాల మాటలతో చిత్రమైన ప్రవర్తన కలిగి ఉంటారు. భగవద్ ఆరాధన, సత్సంగ మార్గంలో ఉండడం అవసరం. లేనిచో వ్యసనాలకు అలవాటు పడే ప్రమాదం ఉంటుంది. అన్నీ తెలిసిన వ్యక్తి మాదిరిగా హడావిడి చేయడానికి ప్రయత్నిస్తారు. తమకున్న పరిజ్ఞానం పరిమితులను గ్రహించి మసులుకుంటే ఉత్తమం.
అలాగే రోహిణి మొదటి పాదం. రోహిణి మొదటి పాదంలో పుట్టిన వారి లక్షణాలు: ఇతరుల విషయాల మీద ఎక్కువ ఆలోచన సాగిస్తారు. తొందరపడి పనులు మొదలు పెడతారు. దీనివల్ల ఇబ్బందుల్లో కూరుకుపోతారు. నిదానంగా ప్రవర్తించాల్సిన విషయంలో జాగ్రత్త అవసరం. ఇతర విషయాల వైపు మనసు లాగితే చేసే పని మీద శ్రద్ధ తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి అనవసర విషయాలకు ప్రాధాన్యత తగ్గించాలి. పరిస్థితులను బట్టి సర్దుకుపోగలగడం ఒక వరం అనుకోవాలి. సానుకూలతను బట్టి మెలగాలి. రోహిణి నక్షత్రం మొదటి పాదంలో జన్మించిన వాళ్ళు ఈ విషయాలను ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. అలాగే రోహిణి నక్షత్రం రెండో పాదం అదృష్ట జాతకులు. కలిసి వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకుంటారు. ఈ ప్రక్రియలో ప్రతిభావంతంగా గుర్తింపు తెచ్చుకుంటారు. అనవసరమైన విషయాల మీద ఆందోళన తగ్గించుకుంటే మంచిది. మాట్లాడే విషయంలో పటుత్వం కలిగి ఉండాలి. ఈ ధోరణితో నెగ్గుకుని రాగలుగుతారు. ప్రతిభా సామర్థ్యాలు ఏ స్థాయిలో వినియోగించుకోవాలనే విషయంలో స్పష్టత సాధిస్తే మరింత మెరుగైన ఫలితాలు మీకు ఉంటాయి. దీనివల్ల అనవసర ఆందోళనలు తగ్గే వీలుంటుంది. రోహిణి నక్షత్రం మూడో పాదం వారి లక్షణాలు: మనసులో రకరకాల ఆలోచనలు పరిభ్రమిస్తూ ఉంటాయి. వాటిని బయట పెట్టకుండా ప్రవర్తిస్తుంటారు. కళలందు ఆసక్తి ఉంటుంది. కొంచెం పట్టు ఉన్నా ఎక్కువ పట్టు ఉన్నట్లు చూపగల నేర్పు వీళ్లకు ఉంటుంది. కానీ శాస్త్రాన్ని, అంశాన్ని లోతుగా అధ్యయనం చేస్తే మరింత అధిక ఫలితం మీకు లభిస్తుంది. అనవసరపు ఆందోళనను తగ్గించుకునేందుకు ప్రయత్నించాలి. భావోద్వేగాలను ప్రకటించే విషయంలో పరిమితి ఉంటే చాలా మంచిది. అలాగే రోహిణీ నక్షత్రం నాలుగో పాదం అంది వచ్చిన అవకాశాన్ని పసిగట్టి నడుచుకుంటారు. జాగ్రత్తలు ప్రవర్తించడం వీరి సహసిద్ధ లక్షణం. జాగ్రత్తలో ఉన్నప్పటికీ ఒక్కొక్కసారి ఎదురు దెబ్బలు తగలవచ్చు. అటువంటి సందర్భాల్లో సైతం మెరుగైన అవకాశాల కోసం వీళ్ళు అన్వేషిస్తారు. ముఖ్యమైన సందర్భాల్లో తమను తాము గుర్తెరిగి ప్రవర్తిస్తుంటారు. సదా స్పష్టత కోసం ఆశిస్తూ ఉంటారు. కాస్తంత పట్టు దొరికితే అవగాహన సంపాదిస్తారు. అలాగే మృగశిర నక్షత్రంలోని మొదటి పాదం అదృష్టానికి దురదృష్టానికి వీరితే బాధ్యతగా ఉంటుంది. తమ తమ పనుల వల్లనే కార్యసిద్ధి పొందగలరు. అదే సమయంలో తమ వైఖరి వల్లనే నష్టాలు సైతం ఎదుర్కొంటారు. వేచి చూసే ధోరణి ఉంటుంది. దీనివల్ల ఒక్కోసారి పుణ్యకాలం కాస్త గడిచిపోతుంది. విశాల దృక్పథంతో ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. పరిస్థితులు వికటిస్తే ఈ నిర్ణయాలు ఎదురు తిరుగుతాయి. అటువంటప్పుడు శాంతంగా ఉండడం అవసరం. కోపంతో సమస్యలు మరింత పెరిగిపోయే అవసరం ఉంటుంది అవకాశం ఉంటుందని మీరు తప్పకుండా గ్రహించాలి. ఈ నక్షత్రం వాళ్ళు ఎంత కోపం తగ్గించుకుంటే అంత మంచిది. అలాగే మృగశిర రెండో పాదం వారి లక్షణాలు: ప్రతి పనిలోనూ పూర్తి ఫలితం ఆశిస్తారు. సమగ్రమైన ఫలితం అందకపోతే ఆందోళన చెందుతారు. ఆందోళనతో మరిన్ని తప్పులు చేయడానికి ఆస్కారం ఉంటుంది. తెలివితేటలు ఉపయోగించుకోవాల్సిన చోట వాడకపోవడం వల్ల ఇబ్బందులు ఏర్పడతాయి. ఈ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇతరులపై ఆధారపడాల్సిన పరిస్థితులు కూడా ఉంటాయి. ఇటువంటప్పుడు ఇబ్బందులు తలెత్తాయి.
మెలకువలతో వ్యవహరించి పరిస్థితులను చక్కబెట్టుకు వస్తే మీకు చాలా బాగుంటుంది.